ప్రియమైన సహోదరి సహోదరులారా, అందరికీ వందనాలండి. మీరందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మరి ప్రభుని కోరుకుంటున్నానండి. దేవుని యొక్క వాక్య భాగం ఈ విధంగా సెలవిస్తుంది. మత్తయి సువార్త 4వ అధ్యాయం 24వ వచనంలో, నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులందరినీ, దయ్యం పట్టిన వారిని, చంద్ర రోగులను, పక్షవాయువు గల వారిని ప్రభు దగ్గరకు తీసుకుని రాగా ఆయన వారిని స్వస్థపరిచెను. ప్రియమైన వారలారా, దేవునికి ఈ లోకంలో అసాధ్యమైందంటూ ఏది లేదండి. అతనికి సమస్తం సాధ్యమే. ఎందుకంటే ఈ సృష్టి యావత్తును కలగజేసిన వాడు ప్రభువే. ఈ సృష్టి మీద పూర్తి అధికారం మరి దేవునికి మాత్రమే ఉందండి. కాబట్టి మరి సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు సమస్తాన్ని చేయగలడండి. ఈ లోకంలో చూడండి, ఒక వస్తువుని తయారు చేసిన వ్యక్తికే ఆ వస్తువు గురించి పూర్తిగా తెలిసి ఉంటుంది. ఎందుకంటే ఆ వస్తువు కనుక రిపేర్ చేయాల్సి వస్తే ఆ వ్యక్తి మాత్రమే దాన్ని త్వరగా రిపేర్ చేయగలడు. ఎందుకంటే ఆ వస్తువుని సృష్టించింది ఆ వ్యక్తే కాబట్టి, తయారు చేసింది ఆ వ్యక్తే కాబట్టి దాని యొక్క ఆ వస్తువు గురించి పూర్తిగా అతనికి తెలిసి ఉంటుందండి. అదేవిధంగా ఒక వస్తువుని తయారు చేసిన వ్యక్తికి ఆ వస్తువు మీద పూర్తి అధికారం, దాని గురించి ఎలా తెలిసి ఉంటుందో, మరి ఈ సృష్టి యావత్తును సృష్టించిన దేవాది దేవుడైన మరి యేసయ్యకు మరి మానవుణ్ణి మట్టి నుంచి మనల్ని తన స్వరూపంలోనికి మరి దేవుడు మనల్ని సృష్టి చేశాడండి. మనల్ని తయారు చేశాడు. మనల్ని నిర్మించింది ప్రభువేనండి. కాబట్టి మనపైన దేవునికి పూర్తి అధికారం ఉంది. ఎందుకంటే మానవులైన మనము ఆయన చేతితో చెక్కబడిన వారం మనం. ప్రియ సహోదరుడా, మరి మనల్ని తయారు చేసిన ప్రభుకి మన బలాలు బలహీనతలు అన్నీ కూడా ప్రభుకు తెలుసండి. నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నావో, ఎలాంటి పరిస్థితిలో ఉన్నావో, నీ ప్రతి పరిస్థితిని తీసేయగల సామర్థ్యుడు ప్రభు అండి. పూర్తి విశ్వాసం కలిగి దేవుని వేడుకోండి. తప్పకుండా దేవుడు ప్రతి పరిస్థితి నుంచి విడుదల ఇస్తాడు. కాబట్టి మరి దేవుడు అనేకుల్ని స్వస్థపరిచినట్టుగా మన వాక్య భాగంలో చూస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, మరి నువ్వు ఏదైనా అనారోగ్యంలో, చింతలో, బాధలో, అసమాధానంతో గనక ఉంటే నీ కొరకే ఈ దేవుని వాక్యం. కృంగిన సమయంలో, కృంగిన వేళలో నువ్వు విశ్వాసాన్ని కోల్పోకుండా దేవునికి మొరపెట్టు. ఖచ్చితంగా దేవుడు నిన్ను తన వాక్యం ఇచ్చి స్వస్థపరుస్తాడు. తన అదృశ్యమైన హస్తంతో తాకి నిన్ను స్వస్థపరుస్తాడు.
ఎందుకంటే దేవుడు మాట మాత్రం సెలవిస్తే ఎన్నో కార్యాలు. దేవుడు మరి తను అనేకుల్ని, గుడ్డివాడిని ముట్టినప్పుడు కళ్ళు వచ్చాయి, పక్షగల వాయుని ముట్టినప్పుడు అతను కాళ్ళు చేతులు సరిచేయబడ్డాయి, చనిపోయిన వాడిని తిరిగి లేపిండు, దయ్యం పట్టిన వాడిని వెళ్ళగొట్టిండు. ఇవన్నీ చేసిన దేవునికి నిన్ను నన్ను దేవుడు దర్శించడానికి మనం ఏపాటి వారం? కాబట్టి మన దేవుడు సర్వాధికారండి, పరమ వైద్యుడండి, మరణాన్ని సైతం జయించిన గొప్ప వీరుడండి. ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నా కానీ సంపూర్ణమైన విశ్వాసంతో దేవుని మీద ఆధారపడు. ఖచ్చితంగా దేవుడు నీకు ప్రతి పరిస్థితి నుంచి, ప్రతి ఇబ్బందుల నుంచి, ప్రతి బంధకాల నుంచి ఖచ్చితంగా దేవుడు నీకు విడుదల ఇస్తాడు. దేవునికి ప్రార్థన చేయనప్పుడు ఎట్టి పరిస్థితుల్లో విశ్వాసాన్ని మాత్రం కోల్పోకూడదు. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచునని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నువ్వు ఏదైతే నువ్వు విశ్వాసంతో కలిగి ఉంటావో ఆ విశ్వాసంతో దేవుడు నీకు అద్భుతాలు చేస్తాడు. కాబట్టి ఈ వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.